మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యెహోవా నాకు ఆధారము. మూడవ కీర్తన ఐదవ వచనం. ఆధారము అనగా మూలము అని అర్థం ప్రియులారా. ఒక ఇంటిని కనుక మనం గమనించినట్లయితే దానికి ఆధారము పునాది. పునాది లేనిదే ఆ యొక్క ఇల్లు అనేది లేదు ప్రియులారా. అలాగే దావీదు భక్తుడు కూడా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా నాకు తోడై ఉండని ఎడ్ల, యెహోవా నా జీవితంలో లేని ఎడ్ల నేను ఏమీ లేనటువంటి వాడను, వట్టి వాడను. నేను ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నాను అనంటే నేను ప్రతి విషయంలో కూడా ఆధారపడేది నా దేవుడైనటువంటి యెహోవానే అని అంటాడు. నా దేవుడు లేనిదే నేను లేను, నేను సమస్తము కూడా నా దేవుడి మీదే ఆధారపడి ఉన్నాను అని అంటాడు. అందుకనే యెహోవాయే నాకు ఆధారము అని చెప్తాడు ప్రియులారా. అవును, దావీదు యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు చిన్నతనం నుంచి దేవుని మీద ఆధారపడేటువంటి లక్షణాన్ని పొందుకున్నాడు ప్రియులారా. అందుకనే గొప్ప రాజు అయినట్లుగా మనం గమనించవచ్చు. అంతేగాని కాదు కానీ దేవుని యొక్క హృదయానుసారుడిగా పిలువబడ్డాడు. ఆయన రాజు అయిన తర్వాత కూడా దేవుని మీద సంపూర్తిగా ఆధారపడ్డాడే తప్ప తన యొక్క రాజరికం మీద కానివ్వండి, తన యొక్క మంత్రుల మీద కానివ్వండి, తనకున్నటువంటి సైన్యం మీద కానివ్వండి, లేదు అంటే తనకున్నటువంటి ధనం మీద కూడా ఆధారపడలేదు ప్రియులారా. ప్రతి విషయంలో కూడా దేవుని మీద ఆధారపడినటువంటి జీవితము దావీదులో కనపడుతుంది. అందుకనే యెహోవా నీవే నాకు ఆధారము అని అంటాడు. ఇశ్రాయేలు జనాంగాన్ని అప్పుడు సౌలు మహారాజు పరిపాలిస్తున్నాడు. ఆ పరిపాలనా కాలంలో ఫిలిష్తీయుడైనటువంటి గొల్యాతు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వచ్చాడు ప్రియులారా. వాడు భయంకరమైనటువంటి ఆకారం కలిగినటువంటి వాడిగా, యుద్ధ విద్యల్లో ఆరితేరినటువంటి వాడిగా కనపడుతున్నాడు. వాడిని చూచినటువంటి ఇశ్రాయేలు జనాంగం అంతా కూడా భయపడిపోయినట్లుగా, వాడి దరిదాపుల్లోకి వెళ్ళడానికే భయపడినట్లుగా మనం చూడొచ్చు. కారణం ఏంటంటే వారు తమ యొక్క శక్తియుక్తుల మీద ఆధారపడి వాడి యొక్క ఆకారాన్ని చూచి, అమ్మో మేము వీడితో యుద్ధము చేయలేము, మేము గెలవలేము అని వాడిని చూస్తూ అలా భయం కంపితులైనట్లుగా మనం గమనించవచ్చు. వాడు అలా నలభై దినాలు ప్రతిరోజు రావడం, ఇశ్రాయేలు జనాంగాన్ని ఛాలెంజ్ చేయటము, ఆ సైన్యాన్ని వాడు వెళ్ళిపోవటం జరుగుతుంది పిల్లలు. ఎవరు కూడా వెళ్ళనటువంటి స్థితిలో దావీదు అంటాడు, నేను వాడితో పోరాడతాను. సౌలు మహారాజు అంటున్నాడు, ఇదిగో నా యొక్క యుద్ధ ఆయుధాలు ఉన్నాయి, యుద్ధ కవచం ఉంది, ఇది వేసుకొని వెళ్ళి వాడి మీద పోరాడు అన్నప్పుడు దావీదు అంటున్నటువంటి మాట, ఇవేమీ కూడా నాకు ఉపయోగపడవు, ఇవి నాకు వాడుక లేదు, ఎందుకంటే దీని మీద నేను ఆధారపడలేదు. కానీ సజీవుడైనటువంటి దేవుడు, యుద్ధ నేర్పరి అయినటువంటి దేవుడు, సైన్యములకు అధిపతి యెహోవా అనేటువంటి దేవుని మీదే నేను ఆధారపడ్డాను, వీటి మీద కాదు అని అంటాడు పిల్లలు. కాబట్టి ఆ మాట అన్న తర్వాత ఆ గొల్యాతు మీదకు యుద్ధానికి వెళ్ళినప్పుడు దావీదు అంటున్నటువంటి మాట, నా శక్తియుక్తులను బట్టి నేను రావట్లేదు కానీ నీ మీదకి యుద్ధానికి, యెహోవా నామము పేరిటే నీ మీదకి యుద్ధానికి వస్తున్నాను, ఈ యుద్ధము జరిగించేది కూడా యెహోవానే అని అంటాడు ప్రియులారా. దావీదు చేతిలో ఉన్నటువంటి ఆయుధాలు ఏంటి అని కనుక ఆలోచన చేస్తే, యుద్ధానికి వెళ్ళేటువంటి వాడి దగ్గర ఎక్కువగా కత్తి ఉంటుంది, బల్లెం ఉంటుంది, అలాగే డాల్ ఉంటుంది, తర్వాత బాణాలు ఉంటాయి పిల్లలు. కానీ దావీదు దగ్గర అవేమీ లేదు, కానీ ఒక వడిసెల, ఒక చిన్న గులకరాళ్ళు మాత్రమే ఉన్నాయి పిల్లలు. ఎందుకంటే బలహీనుడైనటువంటి వాడిని బలవంతుడిగా మార్చేది దేవుడే. ఎప్పుడైతే దేవుడి మీద ఆధారపడ్డాడో ఒకే ఒక దెబ్బతో గొల్యాతుని చంపడం అనేది జరిగింది పిల్లలు. కాబట్టి దేవుని మీద ఆధారపడినటువంటి వారి జీవితంలో ఎల్లప్పుడూ కూడా విజయమే. ఆయన తన యొక్క శక్తియుక్తుల మీద, తన యొక్క బలగం మీద, తన యొక్క ఆలోచన శక్తి మీద ఆధారపడలేదు దావీదు. అందుకనే గొప్ప విజయాన్ని పొందుకున్నాడు. సౌలు వేల మందిని చంపితే దావీదు పదివేల మందిని చంపారని స్తోత్ర గీతాలు ఆనాడు కీర్తించినట్లుగా మనం గమనించవచ్చు. మన జీవితాన్ని మనం గమనించినప్పుడు మనము దేని మీద ఆధారపడుతున్నాం? ఒక శ్రమ రావచ్చు, కష్టం రావచ్చు, నష్టం రావచ్చు, వేదన కలిగినటువంటి స్థితిలో, గాఢాంధకారపు లోయ స్థితిలో మన యొక్క జీవితాలు వెళుతున్నప్పుడు దేని మీద ఆధారపడుతున్నాం? ధనం మీద ఆధారపడుతున్నావా? బంధుమిత్రుల మీద ఆధారపడుతున్నామా? లేదంటే మీకు ఉన్నటువంటి అధికారం మీద ఆధారపడుతున్నామా? దేని మీద ఆధారపడుతున్నామా? ఒకసారి ఆలోచన చేయి. మన ఆధారము దేవుడైతేనే మనము స్థిరంగా నిలవగలుగుతాము, జయాన్ని పొందగలుగుతాం ప్రియులారా. ఎందుకంటే ఆయన బండగా ఉంటున్నాడు. ఆ బండ మీద ఎవరైతే కాలు పెట్టి నిలబడతారో ఆ బండ స్థిరంగా నిలుపుతుంది ప్రియులారా. అలాగే దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు కాబట్టి గొప్ప విజయాన్ని పొందుకున్నాం. అది మాదిరికరంగా మనకు కూడా ఉంచుతున్నాడు, యెహోవాయే నాకు ఆధారం అని. కాబట్టి మన జీవితంలో దేవుణ్ణి ముందు పెట్టుకుని వెళ్దాం. ప్రతి విషయంలో కూడా ప్రార్థన విజ్ఞాపనల చేత దేవునికి మొరపెట్టినప్పుడు సమస్త జ్ఞానానికి మించినటువంటి దేవుని యొక్క సమాధానము మన జీవితంలో, సమస్త జ్ఞానానికి మించినటువంటి విజయము దేవుడు మనకిస్తాడు. కాబట్టి దేవుని మీద ఆధారపడదాం. దేవుడు ఇచ్చేటువంటి గొప్ప విజయాలను, లేదంటే సమాధానాన్ని, నెమ్మదిని, ఐశ్వర్యాన్ని పొందుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, దావీదు ఏ విధంగా అయితే యెహోవాయే నాకు ఆధారం అన్నాడు నాయన, మేము కూడా మా జీవితంలోనైనా ప్రతి దినము కూడా సాతానుడు అనేక రకాలుగా శోధనలు వేస్తున్నప్పుడు కూడా ఆ శోధనలు జయించడానికి మీ మీద ఆధారపడినటువంటి వారుగా మనుషుల వైపు చూడకుండా మీ వైపు చూసి విజయాన్ని పొందుకునే భాగ్యం అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి పెట్టుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.